ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీర్వాదం మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఆ శివయ్య ఆశీస్సులతో రాబోయే ఏప్రిల్ 14 తర్వాత నుంచి సింహరాశి వాళ్ళకి జరగబోయే అద్భుతాలు, 5 అద్భుతాలు అనేవి ఇలా ఉన్నాయి తల్లి. నిజంగా ఒక మహారాజయోగం అనేది కలగబోతుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఏంటి బాబా ఇలా అంటున్నారు? మార్చి 14 నుంచి సింహరాశి వాళ్ళకి బాగుంది అని అంటున్నారేంటి? ఏం జరగబోతుంది? బాబా ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీరు మీ సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారా? ఎంతమంది దగ్గర చెప్పించుకున్నా కూడా ప్రయోజనం లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే మీరు ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 6303087995. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవటం కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు కానీ, స్త్రీ పురుష వశీకరణ కానీ, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరిస్తారు. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా ఎప్పుడూ కూడా అండి మనకు జరగబోయే ఎన్నో రకాల విషయాలని, సందేశాలని మనకు పంపిస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు ఏం చెప్తున్నారంటే అండి, నిజంగా ఆ శివయ్య ఆశీస్సులు లేనిదే ఎవ్వరికీ కూడా ఒక చీమైనా సరే కుట్టదు అని చెప్పి మనందరికీ తెలుసండి. అలాగే ఇప్పుడు అష్టమ శని కొన్ని రాశుల వాళ్ళకి జరుగుతూ ఉందండి. అందువల్ల అష్టమ శని ప్రభావం వల్ల సింహరాశి వాళ్ళకి జరగబోయేది ఏంటి అనేది మనకి బాబా తెలియజేస్తున్నారు. అంటే ఈ మార్చి 14, 13, 14 తేదీల తర్వాత మా సింహరాశి వాళ్ళకి మహా అద్భుతంగా ఉంటుంది, ఒక రాజయోగం అనేది పట్టబోతుంది అని చెప్పి మనకి తెలియజేస్తున్నారండి. నిజంగా అండి, రాశుల ప్రభావం వల్ల ఒక్కొక్క నెల ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. అంటే కొత్త సంవత్సరం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా కొన్ని రాశులలో ఎలా అయితే కనుక మార్పులు జరుగుతూ ఉంటాయో, ఇప్పుడు అష్టమ శని అనేది ఎలాగైతే జరుగుతూ ఉందో, అలాగే ఇప్పుడు ఈ రాబోయే ఈ ఏప్రిల్ 14 తర్వాత నుంచి అండి పర్టికులర్గా బాబా తెలియచేసేది ఏంటి అని అంటే, ఫస్ట్ మనకి సింహరాశి వాళ్ళ గురించి తెలియజేస్తున్నారండి. సాధారణంగానే మనందరము కూడా తెలుసుకున్నాము సింహరాశి వాళ్ళకి క్యారెక్టర్ అనేది ఎలా ఉంటుంది అని. ఇంకా వాళ్ళ గురించి తెలుసుకోవడానికి ముందు మనకి ఏప్రిల్ 14 తర్వాత నుంచి, 13, 14 తర్వాత నుంచి ఎందువల్ల బాగుంటుంది, ఎలాంటి ఒక అద్భుతాలు జరుగుతాయి, ఎందుకోసం జరగబోతున్నాయి అనేది అని తెలుసుకోవాలి అని అంటే, నిజంగా అండి మనందరము ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో తెలియజేశాం. ఇప్పుడు రాబోయే 10, 11, 12, 13 ఈ 4 రోజులు కూడా మహా అద్భుతమైన రోజులండి. చాలా వరకు కూడా శక్తివంతమైన రోజులు. ఎందువల్ల అంటే అండి, మొత్తం 5 గ్రహాలు కూడా గురుస్థానంలో ఉండటం, అన్నీ కూడా కలిసి ఒకే రోజు కలిసి ఉండడం, అంటే ఈ 4 రోజులు కూడా ఈ 5 గ్రహాలు కూడా ఒకే స్థానంలో గురు భగవానుడి స్థానంలో ఉండడం వల్ల నిజంగా మహా అద్భుతం అనేది జరగబోతుంది. మన ఎలాంటి ఒక సక్సెస్ని చూడాలి అని అన్నా కూడా, ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా ఈ 4 రోజుల్లో కనుక చేస్తే మనకు అద్భుతం అనేది జరుగుతుంది అని. అలాగేనండి ఇప్పుడు మనకి రాబోయే 13, 14 తేదీల్లో అలాంటి రాశుల ప్రభావం వల్ల, అంటే 5 గ్రహాలు కూడా ఒక చోట ఉండడం వల్ల సింహరాశి వాళ్ళకి ఏం జరగబోతుంది అనేది మనం తెలుసుకుందాం. ముందండి అష్టమ శని వల్ల బాధపడే వాళ్ళు, మనకి భయపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మనకి అష్టమ శని వల్ల ప్రభావం అనేది ఏమీ ఉండదు. అంటే సింహరాశి వాళ్ళకి నిజంగా సింహరాశి వాళ్ళ క్యారెక్టర్ అనేది ఎలా ఉంటుంది అని అంటే, వీళ్ళండి నిజంగా ఒక సింహం ఎలా అయితే ఉంటుందో, ఎంత గర్జన సింహం గర్జిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి వాళ్ళ మాట తీరు. కానీ నిజంగా వాళ్ళు చూడడానికి చాలా స్మూత్గా సాఫ్ట్గానే ఉంటారండి. కానీ వాళ్ళ మాట అనేది చాలా ఘాటుగా ఉంటుంది, చాలా బోల్డ్గా మాట్లాడతారనమాట. ఎవ్వరికీ కూడా భయపడరు. ఎందువల్లంటే వాళ్ళు చాలా నిజాయితీగా ఉంటారండి. ఎప్పుడు కూడా నీతి నిజాయితీ ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళే చాలా ధైర్యంగా ఉండగలుగుతారనమాట. అలాంటి శక్తివంతమైన విషయాలన్నీ కూడా సింహరాశి వాళ్ళకు ఉన్నాయి. ఒక అబద్ధం చెప్పడం కానీ, ఒకళ్ళు మోసం చేయడం కానీ, చేసిన పనినే ఎలాంటి పని అయితే చేయబోతున్నారో అదే చెబుతారనమాట. అబద్ధాలు మాత్రం చెప్పనే చెప్పరు. అలాంటి వాళ్ళ మనసు కూడా అండి కోప్పడతారు. కోపం ఎంత ఫాస్ట్గా వస్తుందో అంత తొందరగానే కోపం కూడా వాళ్ళకి వెళ్ళిపోతుందండి, తగ్గిపోతుందనమాట. ఆ కోపాన్ని మనసులో పెట్టుకోవడం, అదొక 4 రోజులు ఒక 10 రోజులు అలా తీసుకువెళ్ళడం, అలా కాకుండా వాళ్ళ కోపం ఎంత తొందరగా వస్తుందో అంత తొందరగా తగ్గిపోతుంది. మళ్ళీ ఇప్పుడు కోపడ్డానికి ఎంతైతే వాళ్ళు మనకి ఎదుటి వాళ్ళ మీద కోపాన్ని చూపిస్తున్నారో అంతకంటే 10 రెట్లు ఆ కోపం తగ్గిన తర్వాత వాళ్ళ మీద ప్రేమ అనేది చూపిస్తూ ఉంటారండి. నిజంగా చాలా వరకు కూడా శక్తివంతమైన అద్భుతమైన రాశి అని కూడా చెప్పవచ్చు. మనకి 12 రాశులలో 5వ రాశి మనకి ఈ సింహరాశి వాళ్ళండి. ఇలాంటి సింహరాశి వాళ్ళకి రాబోయే 13, 14 తర్వాత నుంచి చూడండి ఫ్రెండ్స్, మనం పోయిన సంవత్సరం కనుక ఎవరైతే ఎంత బాధపడ్డారో, ఎలాంటి ఒక సమస్యలు, ఇంటి సమస్యలు, కుటుంబ సమస్యలు ఎక్కువగా ఉండేవి పోయిన సంవత్సరం అంతా కూడా, అంటే 2024 సంవత్సరంలో వాళ్ళు కుటుంబం గురించి ఎంత కష్టపడ్డారో, ఒక మిస్అండర్స్టాండింగ్ రావడం వల్ల వాళ్ళు ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి మన అనవసరమైన మాటలు పడడం, బాధపడడం, మనశ్శాంతి లేకుండా ఉండటం, ఆందోళన పడటం, ఇలాంటివన్నీ కూడా పోయిన సంవత్సరం అనుభవించి ఉంటారండి ఈ సింహరాశి వాళ్ళు. అలాగే రావాల్సిన డబ్బులు రాకపోవడం, భూమికి సంబంధించిన విషయాలండి. మన భూమి కొనాలన్నా అమ్మాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం. అంటే పోయిన సంవత్సరం మాత్రమే కాదండి, ఇంకా 2-3 సంవత్సరాల నుంచి ఇదే ప్రాబ్లంలో ఉండి ఉన్నారు సింహరాశి వాళ్ళు. పోయిన సంవత్సరం వరకు కూడా అండి గండక శని ఉండేదన్నమాట. అందువల్ల ఇప్పుడు మనకి ఈ అష్టమ శనిలోకి రావడం వల్ల చాలామంది కూడా శనీశ్వరుడి వల్ల ఏదైనా ప్రభావం ఉంటుందేమో, మనకి చెడు ప్రభావం ఉంటుందేమో అని భయపడుతున్నారండి. కానీ అలా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నిజంగా భూమికి సంబంధించిన విషయాలు ఏదైనా సరే చేయాలి అని అనుకుంటే వెంటనే అంటే భూమిలో ఇన్వెస్ట్ చేయటం కానీ, మీరు ఏదైనా చాలా రోజుల నుంచి ఇల్లు అమ్మలేకపోయినా, లేదంటే మా ఇంటికి అద్దెకు కూడా రావట్లేదక్క మనుషులని ఎవరైనా బాధపడుతూ ఉన్నా, అలాంటి వాళ్ళందరికీ కూడా అండి మంచి శుభకార్యాలు జరుగుతాయి అన్నమాట. మంచి మీరు అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు రావడం, తొందరగా వచ్చేసి ఏదైనా ఒక చోటు కొని మీరు అందులో ఇన్వెస్ట్ చేయగలిగితే ఈ అష్టమ శని తర్వాత నుంచి అండి నిజంగా ఆ భూమిలో ఇన్వెస్ట్ చేసిన అమౌంట్కి 10 రెట్లు లాభం అనేది మనం చూడగలుగుతాం. అంతేకాకుండా అండి ఇనుము ఫ్యాక్టరీ వాళ్ళకి కానివ్వండి, లేదంటే కనుక మెడికల్ ఎవరైతే కనుక మెడికల్ షాప్ పెట్టుకున్నారో వాళ్ళకి కానీ, కంప్యూటర్ సెంటర్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ షాప్స్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళందరికీ కానీ సింహరాశి వాళ్ళలో ఎవరైతే ఉన్నారో మొత్తం మొత్తం నక్షత్రాలు ఎవరైతే ఏ మఘా నక్షత్రం కానీ పుబ్బా నక్షత్రం కానీ 1 2 3 4 పాదాలలో ఉన్న వాళ్ళందరికీ కూడా అండి ఈ లక్షణాలు వర్తిస్తాయన్నమాట. ఇంకా కూడా అండి గవర్నమెంట్ జాబ్ గురించి ఎవరైతే కనుక ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ జాబ్ కోసం ఇన్నాళ్ళు ఎదురు చూసిన వాళ్ళందరి కోరికలు కూడా ఖచ్చితంగా తీరుతాయండి. అంతేకాకుండా ఎవరైతే మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ఒక శత్రువుల్లాగా మిమ్మల్ని చూసారో ఇన్ని రోజులు కూడా వాళ్ళందరూ కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా అండి సంతాన భాగ్యం, సంతానము కానీ పెళ్ళి కానీ, పెళ్లి గురించి అయ్యో మా అబ్బాయికి ఇంతవరకు పెళ్ళవ్వలేదక్క అని చెప్పేసి బాధపడుతూ చాలా వరకు కూడా గుళ్ళు తిరుగుతూ ఉన్నామని బాధపడే వాళ్ళందరికీ కూడా అండి ఈ సింహరాశి వాళ్ళల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అమ్మాయిలైనా అబ్బాయిలకైనా సరే మే తర్వాత నుంచి వాళ్ళకి పెళ్లి సంబంధాలు కుదరడం, చక్కగా మంచి ఫ్యామిలీలో సెటిల్ అవ్వడం, సంతాన భాగ్యం కలగడం అనేది చాలా బాగుందండి. ఇంకా అనేక రకాల శుభకార్యాలు 1 2 కాదండి, నిజంగా మహారాజయోగం. డబ్బుల గురించి అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఎవరైతే సింహరాశిలో ఉన్నారో వాళ్ళ ఎలాంటి ఒక జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో అంతకంటే 10 రెట్ల లాభాన్ని ఇవ్వగలిగే ఒక బిజినెస్లో లాభం కానీ జాబ్ పరంగా కానీ మంచి ఆదాయాన్ని చూడగలిగే సో ఇప్పుడు గడియలు అనేవి రాబోతున్నాయన్నమాట 13, 14 తేదీల తర్వాత నుంచి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.